ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనకి రాజకీయాలకు సంబంధించి సమాచారం చూసినట్లయితే కనుక సో ఏపీ నుంచి కాబోయే కేంద్ర మంత్రులు ఎవరు అని చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో మనకు వచ్చిన సమాచారం మేరకు అప్డేట్స్ అనేది ఒక వీడియో తెలుసుకుందాం. ప్రతి ఒక్కరు కూడా వీడియోని పూర్తిగా చూడండి. అయితే జాతీయ స్థాయిలో చంద్రబాబు చక్రం తిప్పబోతున్నారు. ఎన్డీఏ ప్రభుత్వంలో ఆయన చాలా కీలకం కానున్నారు. కేంద్ర మంత్రివర్గంలో ఆంధ్రప్రదేశ్ ఎంపీలకు స్థానం ఖాయమైనట్లు తెలుస్తుంది. అయితే ఆంధ్రప్రదేశ్లో ఇరవై ఒకటి పార్లమెంట్ స్థానాలను ఎన్డీఏ కూటమి గెలుచుకుంది. అందులో పెద్ద షేర్ తెలుగుదేశందే. ఆ పార్టీ అభ్యర్థులు పదహారు మంది ఎంపీలుగా గెలిచారు. అయితే ఇప్పుడు ఈ సంఖ్యే ఎన్డీఏకి కీలకం. దీంతో ఎన్డీఏను డిమాండ్ చేసే స్థాయికి టీడీపీ చేరింది. అయితే కేంద్ర మంత్రివర్గంలో కనీసం రెండు నుంచి నాలుగు స్థానాలు ఎం తెలుగుదేశం ఎంపీలకు దక్కే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. అయితే ఇప్పటికే ఎన్డీఏ నేతగా మోదీని చంద్రబాబు బలపరిచారు. అయితే మరోవైపు ఈ నెల పన్నెండో తారీఖు ప్రధాని మోదీతో పాటు తెలుగుదేశం సభ్యులు ప్రమాణ స్వీకారానికి ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయి. అయితే ఇందులో భాగంగా టీడీపీ ఎంపీలందరికీ ఢిల్లీకి చేరుకున్నారు. అయితే అవకాశంగా ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక మొట్టమొదటిగా టీడీపీ ఎంపీగా హ్యాట్రిక్ కొట్టిన కింజరపు రామ్మోహన్ నాయుడు శ్రీకాకుళం కేంద్ర కేబినెట్లోకి వెళ్లే అవకాశాలు పుష్కలంగా కనిపిస్తున్నాయి. అదేవిధంగా చంద్రబాబుకు సన్నిహితుడైన అమలాపురం ఎంపీ గంటి హరీష్ మాధుర్ కేంద్ర మంత్రి అయ్యే ఛాన్స్ కూడా ఉంది. అయితే ఇక మూడవది చూసినట్లయితే కనుక మనకి వీరితో పాటు రిటైర్డ్ సివిల్ సర్వెంట్స్ అయిన బాపట్ల ఎంపీ కృష్ణప్రసాద్ కూడా మనకి కేంద్ర మంత్రివర్గంలో చోటు లభించే అవకాశాలు అయితే ఉన్నట్లు టీడీపీ వర్గాలు అయితే చర్చించుకుంటున్నాయి. ఇక అదేవిధంగా టీడీపీ సభ్యులతో జనసేన, బీజేపీ సభ్యులు కూడా కేంద్ర కేబినెట్ పదవులు దక్కించుకున్నట్లు సమాచారం. ఈ రెండు పార్టీల్లో మచిలీపట్నం ఎంపీ బాలశౌరి సీనియర్ కాగా మూడోసారి లోక్సభ ఆయనకు ప్రాతినిధ్యం వహిస్తుండడం విశేషం. ఇక జనసేన కూడా ఎన్డీఏలో కీలక భాగస్వామి అయినందున బాలశౌరి పేరు పరిశీలనకు వచ్చే అవకాశం అయితే ఉంది. ఇక అదేవిధంగా బీజేపీ నుంచి గెలుపొందిన కేంద్ర మాజీ మంత్రి, పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి లేదా బీజేపీ నేత సీఎం రమేష్ పేర్లు వినిపిస్తున్నాయి. అయితే ఈ విధంగా మనకి కేంద్ర కేబినెట్లో దాదాపుగా వీరి పేర్లు అవకాశాలు అయితే ఉన్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది ఆంధ్రప్రదేశ్ నుంచి కాబోయే కేంద్ర మంత్రులకు సంబంధించి. సో ఏ అప్డేట్ వచ్చినా మన ఛానల్ పోస్ట్ చేస్తాను. మరొక ఇన్ఫర్మేటివ్ అప్డేట్ అందరూ కలుసుకుందాం. Thanks for watching. Have a nice day.